అన్న. చాలా మంచిగా ఉందన్న. ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంటే summer collection అన్న. మన కాడ అయితే లోపలికి వెళ్ళి టీ షర్ట్ కూడా వస్తుంది అన్న. అటాచ్ తో టీ షర్ట్ అయితే ఉంటుంది అన్న. గ్రిప్ కూడా ఉంటుంది అన్న. కింద అయితే చూసుకోవచ్చు ఒకసారి, మంచిగా ఉందన్న. చాలా మంచిగా ఉంది. క్వాలిటీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు అవుతుందన్న. ఫుల్ కలర్ఫుల్ తో అవుతుందన్న. గ్రిప్ కూడా వచ్చిందన్న. చాలా మంచిగా ఉందన్న. ఇది వెస్టర్న్ అవుతుందన్న. మధ్యలో చూసుకోవచ్చు ఒకసారి. హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చు అన్న. చాలా మంచిగా ఉందన్న. చాలా మంచి డిజైన్ తో ఫుల్ డిజైన్ తో అవుతుందన్న. ఫుల్ టు Offer Bazar ఈ రోజు అయితే మేము ముందుకి వెస్టర్న్ అయితే తీసుకొని వచ్చిన summer collection అయితే తీసుకొచ్చిన ప్రీమియం క్వాలిటీతో మంచిగా ఉంటాయి. చూసుకోవచ్చు ఒకసారి, చాలా మంచిగా అయితే ఉంటాయి. ప్రీమియం క్వాలిటీలో అయితే తీసుకొని వచ్చిన వెస్టర్న్లో అయితే తీసుకొని వచ్చిన ఒకసారి క్యాట్లాగ్ అయితే చూసుకోవచ్చు, ఇట్లుంటుంది. వెస్టర్న్ కలెక్షన్ అయితే తీసుకొని వచ్చిన. చలో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. చూసుకోవచ్చు చెక్స్ మోడల్ అవుతుందన్న. చూసుకోవచ్చు వెస్టర్న్ వేర్లు అయితే తీసుకొని వచ్చిన summer collection ప్రీమియం క్వాలిటీతో చాలా మంచిగా అయితే ఉంటుంది అన్న. చూసుకోవచ్చు ఒకసారి దీన్ని పాయింట్ కూడా చూసుకోవచ్చు అన్న. చాలా మంచిగా ఉందన్న. ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంటే summer collection అన్న. మన కాడ అయితే లోపలికి వెళ్ళి టీ షర్ట్ కూడా వస్తుంది అన్న. అటాచ్తో టీ షర్ట్ అయితే ఉంటుంది అన్న. చూసుకోవచ్చు బటన్స్ మోడల్ లాగా అయితే వచ్చినాయి అన్న. ఇలా అయితే 2 సైజెస్ అయితే ఉన్నాయి అన్న. 18, 20 సైజెస్ అయితే ఉన్నాయి అన్న.
ఏమేమి కలర్స్ ఉన్నాయి అన్న?
ఇలా కలర్స్ వచ్చేసి 3 to 4 colours అయితే ఉన్నాయి అన్న మన కాడ.
3 to 4 colours అన్న.
అవునన్న, 3 to 4 colours అయితే ఉన్నాయి అన్న. చూసుకోవచ్చు ఒకసారి. క్యాట్లాగ్ కూడా చూసుకోవచ్చు అన్న. సేమ్ ఇట్లానే వస్తుంది అన్న. సేమ్
అన్న దీని రేట్ ఎంతనా?
అన్న. దీని రేట్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ అన్న.
ఆఫరా అన్న?
అన్న ఓన్లీ ఆఫర్ రేట్ 227 రూపీస్ మాత్రమే అన్న.
227 అన్న.
అవునన్న, summer collection అన్న. ఓన్లీ 227 రూపీస్ మాత్రమే అన్న. ఆఫర్ నడుస్తుంది అన్న మన కాడ. మొత్తం summer collection అయితే ఉందన్న. వెస్టర్న్తోనైతే ఉందన్న కలెక్షన్ అయితే చూసుకోవచ్చు అన్న. ఇగో ఇది కూడా ఫిష్ కట్లు అయితే వచ్చిందన్న. ఫిష్ కట్తోనైతే ఉంటుంది అన్న. బటన్స్తోని ఫుల్ మంచిగా ఉంటుంది అన్న. ఫుల్ కలర్తో వచ్చి మధ్యలో బటర్ఫ్లై అయితే వస్తుంది అన్న. వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా ఉందన్న మన కాడ. గ్రిప్ కూడా ఉంటుంది అన్న. కింద అయితే చూసుకోవచ్చు ఒకసారి, మంచిగా ఉందన్న. చాలా మంచిగా ఉంది. క్వాలిటీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు దగ్గర నుంచి అన్న.
అన్న దీని పాయింట్ ఏమైనా ఉంటా అన్న?
పాయింట్ కూడా ఉంటుంది అన్న. దీనికి పైన టాప్ ఉంటుంది, కింద పాయింట్ కూడా ఉంటుంది అన్న. చూసుకోవచ్చు పాయింట్ కూడా డిజైన్తోనైతే ఉందన్న.
వావ్, చాలా మంచి డిజైన్తో క్లాత్ కూడా మంచిగా ఉంది, క్వాలిటీ కూడా చాలా మంచి ఉంది.
చాలా మంచిగా ఉంటుంది అన్న. క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న.
క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు
ప్రీమియం క్వాలిటీ అన్న మన కాడ అయితే అన్న. వెస్టర్న్లో అన్న ఇది summer collection కాబట్టి వెస్టర్న్లో అయితే ఉంటా అన్న. సమ్మర్లో చాలా మంచిగా ఉంటా అన్న. ఇది వేసుకొని చూస్తే అన్న ఇలా కలర్స్ వచ్చేసి 3 to 4 colours అవుతున్నాయి అన్న మన కాడ.
అన్న. ఇలా ఏమేమి కలర్స్ ఉన్నాయి అన్న?
3 to 4 colours అవునా అన్న.
3 to 4 colours అన్న.
3 to 4 colours అవుతున్నాయి అన్న. చూసుకోవచ్చు 3 to 4 కలర్స్ చాలా మంచిగా ఉందన్న.
wow, colours కూడా చాలా మంచిగా ఉన్నాయి అన్న. డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు ఒకసారి
ప్రీమియం క్వాలిటీ అన్న. summer collection కాబట్టి ప్రీమియంలో ఉందన్న.
అన్న.
వెస్టర్న్లో అవుతుందన్న.
సైజులు ఏమేమి ఉన్నాయి అన్న?
అన్న ఇలా సైజులు వచ్చేసి 2 సైజెస్ ఉన్నాయన్న. 18, 20 అన్న.
ఎన్ని ఇయర్స్ పిల్లలకు వస్తా అన్న ఇది?
2 నుంచి 3 ఇయర్స్ అయితే వస్తా అన్న.
2 నుంచి 3 ఇయర్స్ అన్న.
అవునన్న.
దీని ప్రైస్ ఎంత అన్న?
అన్న దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ అన్న.
ఆఫరా అన్న?
అవునన్న, 223 రూపీస్ అన్న ఓన్లీ.
223 రూపీస్ అన్న. ఎంత మంచి ఐటమ్ మీకు ఏడ కూడా దొరకదు అన్న.
అవునన్న, summer collection అన్న.
223.
వెస్టర్న్లో అవుతుందన్న. Summer collection only 223 rupees మాత్రమే అన్న మన కాడ అయితే. ఫుల్ కలర్ఫుల్ తోనైతుందన్న. గ్రిప్ తోనైతుందన్న. మంచిగా ఫుల్ కలర్ తోనైతుందన్న. చూసుకోవచ్చు మధ్యలో ఫ్లవర్ తో కూడా ఉందన్న. చాలా మంచిగా ఉందన్న. దీనికి స్కర్ట్ కూడా వచ్చిందన్న. స్కర్ట్ కూడా చూసుకోవచ్చు ఒకసారి. ఫుల్ మంచి కలర్ తో ఫుల్ కలర్ తోనైతుందన్న. చూసుకోవచ్చు మధ్యలో డిజైన్ కూడా వచ్చిందన్న. చూసుకోవచ్చు. దీని హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చు అన్న. హ్యాండ్స్ కూడా చాలా మంచిగా ఉందన్న. Front and back full design తోనైతుందన్న. చాలా మంచిగా ఉంది అన్న.
అన్న ఇలా ఏమేమి కలర్స్ ఉన్నాయి అన్న?
ఇలా కలర్స్ వచ్చేసి 3 to 4 colours అయితే ఉన్నాయన్న మన కాడ.
3 to 4 colours అన్న.
అవునన్న, 3 to 4 colours అయితే ఉన్నాయన్న.
చూసుకోవచ్చు అన్న.
వావ్, కలర్లు కూడా చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉన్నాయి.
కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి అన్న. అన్న ఒకసారి మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న, చాలా మంచిగా ఉంది అన్న. సమ్మర్ కలెక్షన్ అన్న, వెస్టర్న్ కలెక్షన్ అవుతుంది అన్న.
క్వాలిటీ కూడా చాలా బాగుందన్న.
సమ్మర్ కాబట్టి చాలా మంచిగా ఉంటా అన్న, వేసుకుంటే కూడా చాలా ఫ్రీగా అయితే ఉంటుంది అన్న.
అన్న దీని కాస్ట్ ఎంత ఉంటుంది అన్న?
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ అన్న, summer collection.
ఆఫరా అన్న?
అవునన్న, ఓన్లీ ఆఫర్ రేట్ 213 రూపీస్ మాత్రమే అన్న మన కాడ.
213 అన్న?
అవునన్న, 213 రూపీస్ మాత్రమే అన్న. ఇదైతే క్యాట్లాగ్ చూసుకోవచ్చు అన్న, ఇట్లయితే ఉందన్న మనకాడ, ఇట్లా కూడా ఉందన్న చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉందన్న. ఫుల్ ఫ్లవర్స్తో అయితే ఉందన్న చూసుకోవచ్చు ఒకసారి. హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచిగా ఉందన్న. చాలా మంచిగా డిజైన్తో ఫుల్ డిజైన్తో అయితే ఉందన్న, ఫుల్ ఫ్లవర్స్తో అయితే ఉందన్న. అన్న దీని పాయింట్ కూడా చూసుకోవచ్చు అన్న, ఫుల్ కలర్తో అన్న, ఫుల్ కలర్తో అయితే ఉందన్న. పాకెట్స్ కూడా వచ్చినాయి అన్న పాయింట్కి అయితే చూసుకోవచ్చు అన్న, చాలా మంచిగా ఉంది. ఒకసారి మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న దగ్గర నుంచి, చాలా మంచిగా ఉందన్న.
క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉందన్న.
అవునా అన్న, స్టోన్తో అయితే వచ్చిందన్న పైన నిక్కు పైన వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా ఉంటా అన్న మనకైతే చాలా అన్న.
క్వాలిటీ కూడా 12 నెట్స్తో మంచిగా ఉంది అన్న. దీని లోపల ఏమేమి కలర్స్ ఉన్నాయన్న?
ఇలా కలర్స్ వచ్చేసి 3 to 4 colours అయితే ఉన్నాయి అన్న. 3 3 2 సైజెస్ అయితే ఉంటాయి అన్న. దీంట్లో 3 కలర్స్ అయితే ఉంటాయి, 2 సైజెస్ అయితే ఉంటాయి అన్న. సైజెస్ వచ్చేసి 18-20 సైజ్ అయితే ఉంటాయి అన్న. 2 నుంచి 3 ఇయర్స్ వాళ్ళకైతే ఉంటాయి అన్న.
అన్న దీని ప్రైస్ ఎంత అన్న?
అన్న దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ ఉందన్న, summer కలెక్షన్ ఆఫర్ రేట్ అన్న, ఓన్లీ 223 రూపీస్ మాత్రమే అన్న.
Offer rate అన్న? 223 అన్న?
అవునన్న, ఓన్లీ సమ్మర్ కలెక్షన్ ఆఫర్ నడుస్తుందన్న మన దాంట్లో అయితే.
అన్న ఇది మన షాప్లో తీసుకొని బయట ఎంత అమ్ముకోవచ్చు అన్న ఇది మనం?
అన్న బయట వచ్చేసి మనం 400 నుంచి 450 వరకు అయితే అమ్ముకోవచ్చు అన్న. 400 నుంచి 450 వరకు అయితే సేల్ చేసుకోవచ్చు అన్న బయట అయితే. మన కాడ ఓన్లీ 223 రూపీస్ మాత్రమే అన్న. ఇది చూసుకోవచ్చు అన్న, లైనింగ్తోనైతే వచ్చిందన్న. 2 కలర్స్ అయితే ఉందన్న, వైట్ కలర్ నుంచి పర్పుల్ కలర్ 2 కలర్స్తో అయితే ఉందన్న. లైనింగ్ మోడల్ లాగా అయితే వచ్చిందన్న చూసుకోవచ్చు. పాయింట్ కూడా 2 పాకెట్స్తో 2 స్టోన్స్తో అయితే ఉందన్న చూసుకోవచ్చు. వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా ఉందన్న. అన్న హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చు, ఫిష్ కట్లు అయితే వచ్చినాయి అన్న. హ్యాండ్స్ అయితే చాలా మంచిగా ఉందన్న. క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు ఒకసారి, చాలా మంచిగా ఉంటా అన్న. క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి అన్న మీరు దగ్గర నుంచి ఒకసారి అయితే, క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటా అన్న.
అన్న క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉందన్న. westernwear లో మంచిగా ఉంది. summer collection అన్న.
westernwear అన్న summer కలెక్షన్ అన్న చూసుకోవచ్చు. ఇది వేసుకోవడానికి ఇవి కూడా 2 నాడలు అయితే వచ్చినాయి అన్న,
అన్న మంచిగా ఉందన్న. కలర్స్ రెండు కూడా చాలా బాగున్నాయి అన్న.
చాలా మంచిగా ఉంది అన్న.
దీని ప్రైస్ ఎంత ఉంటుంది అన్న?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ ఉందన్న, ఓన్లీ.
ఆఫరా అన్న?
అవునన్న, సమ్మర్ కలెక్షన్ ఆఫర్ రేట్ అన్న, ఓన్లీ 228 రూపీస్ మాత్రమే అన్న.
228 రూపీస్ అన్న.
అవునన్న, 228 రూపీస్ మాత్రమే అన్న.
ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయా అన్న మన దగ్గర?
All over India transport facilities అయితే ఉన్నాయన్న మన కాడ అయితే.
అన్న వీడియో కాల్ అవైలబుల్ ఉందా అన్న మన షాప్లో?
అన్న వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉందన్న. వీడియో కాల్ టైమింగ్స్ వచ్చేసి 10:30 నుంచి 8:30 వరకు అన్న మన కాడ అయితే. ఫోటోలు అయితే సెండ్ చేయమన్న, మీరే ఫోటోలు స్క్రీన్ షాట్ తీసుకొని మన నెంబర్కి అయితే.
అన్న సింగిల్ పీస్ ఇస్తారా అన్న ఇది మన షాప్లో?
లే అన్న, సింగిల్ పీస్ అన్న మనది వచ్చేసి ఓన్లీ హోల్సేల్ షాప్ అన్న, మనది wholesale shop, only set wise bundle wise అయితే తీసుకోవాల్సి వస్తుంది అన్న. సింగిల్ పీస్ అయితే ఉండదు అన్న మన కాడ.
ఆర్డర్ ఎట్లా తీసుకోవాలన్న ఇది?
అన్న ఆర్డర్ ఎట్లా తీసుకోవాలంటే మన స్క్రీన్ పైన అయితే మన నెంబర్ కనిపిస్తా అన్న, దానికైతే మీరు కాంటాక్ట్ అయితే మేము వాట్సాప్లో అయితే మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో ఆ స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్లో సెండ్ చేస్తే మీ ఆర్డర్ అయితే బుక్ అయిపోతుంది అన్న. చూసుకోవచ్చు అన్న, ఫుల్ ఫ్లవర్స్ ఫుల్ డిజైన్ అవుతుంది అన్న, చాలా మంచిగా ఉందన్న. దీని హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చు అన్న, 2-3 తోనైతే వచ్చిందన్న.
వావ్, మంచి డిజైన్ అయితే తీసుకొచ్చిండు.
ఫుల్ హ్యాండ్స్ అయితే ఉందన్న, మధ్యలో కట్టు కూడా వచ్చిందన్న చూసుకోవచ్చు. మీ నెక్ పైన కూడా చెక్ చేసుకోవచ్చు అన్న, స్టోన్స్ తోని ఫ్లవర్ వర్క్ తోనైతే వచ్చిందన్న, ఫుల్ ప్రింట్ తోనైతే ఉందన్న, ఫుల్ మంచిగా ఫుల్ డిజైన్ తోనైతే ఉందన్న.
వా అన్న మంచిగా ఉందన్న.
దీని పాయింట్ కూడా ఒకసారి మీరు చూసుకోవచ్చు అన్న, చాలా మంచిగా ఉందన్న. పాయింట్ కూడా పాకెట్స్ తోనైతే ఉంటా అన్న, పాయింట్ కూడా పాకెట్స్ ఉంటాయి అన్న చూసుకోవచ్చు.
ఒకసారి మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న దగ్గర నుంచి. చాలా మంచి క్వాలిటీ ఉందన్న.
క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉందన్న.
సమ్మర్ collection western wear అవుతుందన్న మన కాడైతే అన్న.
క్వాలిటీ కూడా మంచి ఉంది. summer collection అన్న. కలర్స్ ఏమేమి ఉన్నాయి అన్న?
ఇలా కలర్స్ వచ్చేసి 3 కలర్స్ అయితే ఉన్నాయి అన్న. 3 కలర్స్ అవునన్న, 3 కలర్స్ అయితే ఉన్నాయి అన్న.
3 కలర్స్ అన్న. వావ్, కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి అన్న.
చాలా మంచిగా ఉంటాయి అన్న. ఫుల్ డిజైన్తోనే అవుతుంది అన్న. 3 కలర్స్తో అవుతుంది. 2 సైజెస్ అయితే ఉంటాయి అన్న. సైజెస్ వచ్చేసి 2 నుంచి 3 ఇయర్స్ వాళ్ళకైతే వస్తాయి అన్న సైజెస్. దీని క్యాట్లాగ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు అన్న, చాలా మంచిగా ఉంది అన్న. ఎట్లయితే వస్తా అన్న డిజైన్ అయితే క్యాట్లాగ్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉందన్న.
ప్రైస్ ఎంత అన్న దీన్ని?
అన్న దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ అన్న. సమ్మర్ కలెక్షన్ అన్న, ఓన్లీ ఆఫర్ రేట్ అన్న.
ఆఫరా అన్న?
Offer Bazar లో ఆఫరే ఉంటా అన్న. ఓన్లీ 227 రూపీస్ మాత్రమే అన్న.
227 అన్న.
227 రూపీసే అన్న ఆఫర్ రేట్ అన్న.
ఆఫర్ రేట్ అన్న 227 అన్న.
అన్న మన షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్లో అయితే లొకేటెడ్ ఉందన్న. హైదరాబాద్ మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముంగడికి రాగానే షాదాబ్ హోటల్ అయితే కనిపిస్తాను. షాదాబ్ హోటల్ నుంచి కొంచెం ముంగడు రాగానే రైట్ సైడ్ భారత్ పెట్రోల్ బంక్ అయితే ఉంటాను. దానికి ఆపోజిట్ గల్లీ మనది ఉంటా అన్న. కొంచెం ముంగడికి రాగానే ఆపోజిట్ గల్లీలో మదీనా కాంప్లెక్స్ అయితే ఉంటాను. అలా థర్డ్ ఫ్లోర్లో మన షాప్ అయితే ఉంటాను. మన షాప్ పేరు వచ్చేసి NST traders అన్న.
NST traders అన్న.
అవునన్న, థర్డ్ ఫ్లోర్లోకి అయితే రావాలన్న. మన అయితే ఓన్లీ హోల్సేల్ షాప్ అన్న. మన షాప్ వచ్చేసి ఓన్లీ హోల్సేల్ వాళ్ళకే అన్న, హోల్సేల్ షాప్ అన్న. సింగిల్ పీస్ వాళ్ళకు అయితే లేదన్న, కాల్ కూడా చేయకండి అన్న. మన షాప్ లొకేషన్ ఒకవేళ అర్థం కాకపోతే స్క్రీన్ పైన నెంబర్ అయితే కనిపిస్తాను, దాని కాంటాక్ట్ అయితే మేమైతే అడ్రస్ అయితే చెప్పేస్తాం అన్న. చలో ఈ రోజుకైతే వీడియోతో ఎండ్ చేసేద్దాం. నెక్స్ట్ మీ ముందుకైతే మంచి వీడియోతో మంచి ఆఫర్లతో అయితే తీసుకొని వచ్చేస్తా. చలో రైట్.